మకర రాశివారి జీవితంలో విధి తలుపులు స్వయంగా తెరుచుకునే 4 పవిత్ర రోజులు ప్రారంభమవుతున్నాయి. నవంబర్ 20 గురువారం నుండి 23 ఆదివారం వరకు. ఇదొక సాధారణ సమయం కాదు. దేవుని దీవెనతో రాసుకున్న శుభకాలం. ఎన్నాళ్లుగానో మీ మనసులో దాచుకున్న బాధలు, చెప్పుకుండా మోసుకున్న బరువులు, ఎన్నోసార్లు ప్రయత్నించినా ఒక చిన్న అడుగు వేయడానికే వెనుకాడిన ఆ భయాలు ఈ 4 రోజుల్లో ఒక్కొక్కటిగా కరిగిపోతాయి. ఈ సమయంలో మీ జీవితంలోకి ప్రవేశించే ఒక ప్రత్యేక వ్యక్తి పేరు అక్షరం ఏ. ఆ వ్యక్తి నిజంగా దేవుడు పంపిన ఒక వెలుగు. ఆయన లేదా ఆమె మాట్లాడే ఒక చిన్న మాట, మీ చేతిని పట్టే ఒక చిన్న సపోర్టు, మీకోసం చూపే ఆప్యాయత మీ అంధకారాన్ని తొలగించి, మీ దారిలో నిలిచిపోయిన సమస్యలను విప్పి మీరు కావలసిన చోటికి తీసుకెళ్తుంది. మకర రాశివారు ఇప్పటివరకు జరిగిన ప్రతిదాన్ని మరచిపోయి కొత్త శక్తి, కొత్త ఆశ, కొత్త ఆరంభం కోసం సిద్ధమవ్వండి. ఈ 4 రోజులు మీరు కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని తిరిగి ఇవ్వడానికి, మీ శ్రమకు ఫలితం చూపించడానికి, మీ హృదయం కోరుకున్న మార్పులను మీ ముందుంచడానికి దేవుడు ప్రత్యేకంగా మీ తరఫున రాసుకున్న సమయం. మీ జీవితాన్ని మార్చే ప్రయాణం ఇప్పుడు మొదలవుతోంది.
నవంబర్ 20 గురువారం ఉదయం మొదలయ్యే శుభశక్తి మకర రాశి వారి హృదయాన్ని స్పర్శించే విధంగా ఉంటుంది. ఈ ఉదయం లేచిన వెంటనే మీకు మీరే చెప్పుకుంటారు, గత కొన్ని రోజులు ఎంత భారంగా గడిచినా ఈ రోజు మాత్రం భిన్నంగా అనిపిస్తుంది. ఏదో ఆశ్చర్యకరమైన ప్రశాంతత ఒకటే మనసులో నడుస్తుంది. మీరు మీ జీవితాన్ని గమనిస్తే ఎన్నాళ్లుగానో మీను వెంటాడుతున్న ఒక చిన్న భయం, ఒక చిన్న సందేహం, ఒక చిన్న అడ్డంకి మీ మనసులో ముల్లులా నిలిచిపోయి ఉండేదేమో. కాని ఈరోజు ఆ ముల్లి చేతితో తీసినట్టుగా బయటికి వస్తున్న భావన కలుగుతుంది. మీరు పనిలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ప్రయాణంలో ఉన్నా ఈరోజు మీ చుట్టూ ఉన్న శక్తి పూర్తిగా మారిపోయినట్టు స్పష్టంగా అనిపిస్తుంది. ఈ సమయంలో ఏ అక్షరంతో ప్రారంభమయ్యే ఆ ప్రత్యేక వ్యక్తి మీ వైపు ఒక మంచి మాటతో, ఒక చిన్న దృష్టితో, ఒక చిన్న ఆసక్తితో చేరతారు. ఆ వ్యక్తి మీ జీవితంలో ఉన్న పాత్ర, వారు మాట్లాడే శైలి, మీరు వినే ఆ నాజూకైన నమ్మకభరిత స్వరం, ఇవన్నీ కలిపి మీలో ఎన్నాళ్లుగానో నిద్రపోయిన ధైర్యాన్ని నిద్రలేపుతాయి. మీరు మీలో అనుకుంటారు, ఎందుకో ఈ వ్యక్తి చెప్పే మాటలు నేరుగా నా హృదయాన్ని తాకుతున్నాయి, నేను సరిగ్గా ఏ దిశలో నడవాలో నాకు అర్థమవుతోంది అని. ఈ గురువారం మీకు ఒక గొప్ప స్పష్టతను ఇస్తుంది. మీరు అనుకున్నది నిజమే అని, మీ నిర్ణయాలు తప్పు కావని, మీరు కష్టపడి వెళ్తున్న దారిలో నిజంగా వెలుగే ఉందని అర్థమవుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు మీలో ఒక వెలుగులాంటి శాంతి ఉంటుంది.
ఈ రోజున మీరు చేసే పనులు సాధారణంగా కనిపించినా మీ మనసును, మీ తీర్మానాలను బలపరుస్తాయి. మీ కుటుంబంలో చాలా కాలం నుంచి ఉన్న చిన్నపాటి ఉద్వేగాలు ఈరోజే తగ్గిపోతాయి. మీ మాటలు వినబడతాయి. మీ భావాలు అర్థం చేసుకోబడతాయి. మీరు ఎవరికీ చెప్పలేకపోయిన ఒక చిన్న బాధను కూడా మీరు ఈరోజు ఒంటరిగా మోసుకోరాదు అనే భావన వస్తుంది. మరియు ఇదే సమయంలో ఆ ఏ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి మీకు చెప్పే చిన్న మాటే మీ జీవితంలో బలమైన పునాది అవుతుంది. ఆ వ్యక్తి మీకు చెబుతారు, నీ సమస్య అంత పెద్దది కాదు, నువ్వు అనుకున్నదానికంటే ఎక్కువ బలమైనవాడివి అని. ఈ మాటలు మీలో ఒక పెద్ద మార్పు తెస్తాయి. ఈ మాటలు మీ మనసులోకి ప్రవేశించిన వెంటనే మీలో ఒక కొత్త శక్తి పెరుగుతుంది. సాయంత్రం సమయానికి మీలో ఒక నూతన వెలుగు కనిపిస్తుంది. మీరు పనిచేయాలనే ఆసక్తి పెరుగుతుంది. ఏ నిర్ణయం తీసుకోవాలో మీకు అర్థమవుతుంది. మీరు ఎప్పటినుంచో ఆలోచిస్తున్న ఒక నిర్ణయానికి ఇప్పుడు మీకు ధైర్యం కలుగుతుంది. మీలోని భయాలు కరిగి మీ ముందున్న దారులు స్పష్టమవుతాయి. ఈ రోజు మీ అంతరాత్మ మీకు చెబుతుంది, నీకోసం ఒక శుభయుగం మొదలవుతోంది. నువ్వు ఎదురుచూస్తున్న మార్పు నీ దారికి వస్తోంది. ఏ అక్షరంతో ఉన్న ఆ వ్యక్తితో నీ సంభాషణ నీ జీవితంలో కొత్త శ్వాసను రాబెడుతోంది అని. ఈరోజు చివరికి మీరు మీ మీద నమ్మకం పెంచుకుంటారు. గతంలో మీరు చేసిన తప్పులు, తీసుకున్న నిర్ణయాలు, ఎదుర్కొన్న కష్టాలు అన్నీ ఈరోజు మీకు నేర్పిన పాఠాల్లా అనిపిస్తాయి. మీ జీవితం ఒక పేజీ తిరగబోతున్నట్టు, మీ శక్తి ఒక మెట్టు పైకి ఎక్కబోతున్నట్టు మీలో స్పష్టత ఏర్పడుతుంది. ఇదే ఈ గురువారం యొక్క శుభఫలం. ఈరోజు ముగుస్తున్నప్పటికీ మీ హృదయంలో ఒక కొత్త ఆశ, ఒక కొత్త వెలుగు, ఒక కొత్త ప్రారంభం పుడుతుంది. మీరు మీకు మీరు చెప్పుకుంటారు, నన్ను నేను కొత్తగా చూడాలి, నేను నా శక్తిని నేను మొదటిసారి అర్థం చేసుకున్న రోజు ఇదే అని. ఇప్పుడు నవంబర్ 21 శుక్రవారం ఉదయం మొదలయ్యే శక్తి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఉదయం నుంచే ఏదో మంచి జరగబోతుందన్న అనుభూతి మీలో ప్రసరిస్తుంది. మీరు ఏ పని చేయడానికి సిద్ధమై ఉన్నా పనులు సులభంగా సాగేలా ఉంటుంది. ఈ రోజు మీకు అవకాశాలను తెచ్చేరోజు, మీకు దారులు చూపేరోజు, మీలోని శక్తిని బయటకు తీసేరోజు. శుక్రవారం కృపతో మీ శ్రమకు గౌరవం లభించే సమయమిది. మీరు చాలా కాలం నుంచి ఎదురుచూస్తున్న ఒక అవకాశం ఈరోజు మీ జీవితానికి దగ్గరగా వస్తుంది. అక్షరం ఏతో ప్రారంభమయ్యే ఆ వ్యక్తి ఈరోజు మీకు చెప్పే మాటలు మరింత బలంగా పనిచేస్తాయి. ఆ వ్యక్తి ఉన్నంత మాత్రాన మీకు ఒక ధైర్యం వస్తుంది. ఆ వ్యక్తి మాట్లాడే లోతైన స్వరం మీ అంతరంలో కూర్చుంటుంది. మీరు నిర్ణయం తీసుకోవడంలో సందిగ్ధత ఎదుర్కొంటున్నప్పుడు ఆ వ్యక్తి ఒక మాట చెబుతారు. ఆ మాట మీలోని సందేహాలను మాయగాళ్లు వంటి కరిగిస్తాయి. ఉదాహరణకు, మీరు ఏదైనా పెద్ద అడుగు వేయాలా లేదా అని ఆలోచిస్తుంటే ఆ వ్యక్తి ఒక ప్రశాంతమైన స్వరంతో చెబుతారు, అది నీకోసం వచ్చిన శుభసందర్భం, దాన్ని వదిలేయొద్దు అని. ఈ మాట ఒక్కటే మీ నిర్ణయాన్ని మార్చేస్తుంది. ఈ రోజున మీ పనులన్నీ వేగంగా నెరవేరుతాయి. మీరు మాట్లాడే మాటలకు విలువ పెరుగుతుంది. మీ కృషి గుర్తింపు పొందుతుంది. మీలోని ప్రతిభను చూడని వారు కూడా ఇప్పుడు మీరు ఏమి చేయగలరో అర్థం చేసుకుంటారు.
అలాగే మీ చుట్టూ ఉన్న వాతావరణం కూడా సానుకూలమవుతుంది. మీరు మాట్లాడే ప్రతి మాటలో ఒక నమ్మకం ఉంటుంది. మీరు చేసే ప్రతి చర్యలో ఒక ధైర్యం ఉంటుంది. మీరు నడిచే ప్రతి అడుగులో ఒక ఆశ ఉంటుంది. ఈరోజు అత్యంత ముఖ్యమైన విషయమేమిటంటే, మీ మనసులో ఉన్న అనేక గందరగోళాలు తొలగిపోతాయి. మీరు మీలో అనుకున్న ఒక సమస్య అంత పెద్దది కాదని అర్థం చేసుకుంటారు. మీరు వెనుక్కులాగుతున్న ఆ ఆలోచనలన్నీ అప్రయోజనమని మీకు తెలుస్తుంది. ప్రత్యేకంగా మీరు దాచుకున్న ఒక బాధ, ఒక ఆందోళన లేదా ఒక అపార్థం, ఇవన్నీ ఈరోజు స్పష్టంగా మీ ముందు పరిష్కారం పొందుతాయి. మీరు ఒక పరిపూర్ణమైన, ప్రశాంతమైన స్థితిలోకి ప్రవేశిస్తారు. ఈరోజు చివరికి మీరు మీ జీవితం మారబోతుందనే నమ్మకంతో నిండిపోతారు. మీరు ఎదురుచూస్తున్న మార్పులు, మీరు కోరుకున్న ఫలితాలు, మీరు ఆశించిన ఆశీర్వాదాలు మీ గడపకు చేరుతున్నాయి. శుక్రవారం అనుగ్రహం మీకు దారులు తెరుస్తుంది. ఏ అక్షరం ఉన్న వ్యక్తి మీకు నడిపించే శక్తి ఇస్తుంది. మీ అంతరాత్మ మీకు చెబుతుంది, నువ్వు ఎదురుచూసింది ఇదే, ముందుకు సాగడానికి ఇదే సమయమని.
నవంబర్ 21 శుక్రవారం రాత్రి నిద్రపోయి 22 శనివారం ఉదయం లేవగానే మీ జీవితంలో ఏదో విచిత్రమైన మార్పు జరుగుతోందన్న భావన బలంగా ఉంటుంది. నిన్నటి రోజే మీలో ధైర్యం పెరిగింది. మీ ముందున్న దారులు కొంతవరకు స్పష్టమయ్యాయి. కాని ఈ ఉదయం మీరు అనుభవించే శక్తి పూర్తిగా విభిన్నం. ఇది మీలోకి పుడుతున్న కొత్త ఆత్మవిశ్వాసం. మీలో ఎక్కడో దాగి ఉన్న శక్తి బయటకు రావడానికి సిద్ధమవుతోంది. ఈ రోజు మీరు చేసే ప్రతి పని, ప్రతి నిర్ణయం, ప్రతి అడుగు సాధారణం కాదు. ఇది మీ పురోగతికి కారణమయ్యే రోజు. అక్షరం ఏతో ప్రారంభమయ్యే ఆ ప్రత్యేక వ్యక్తి ఈరోజు మీ జీవితం మీద సూర్యుడిలా ప్రభావం చూపుతారు. వారు మాట్లాడే మాటలు అంత సాదాసీదాగా అనిపించినా అవి మీ హృదయంలో లోతుగా చేరుతాయి. ఆ వ్యక్తి మీకు గమనించే ఒక చిన్న విషయం కూడా మీకు ఎంతో విలువైనదిగా అనిపిస్తుంది. ఉదాహరణకు, మీరు చాలా కాలం నుండి మీ మనసులో దాచుకున్న ఒక సమస్య గురించి మాట్లాడాలని అనుకుంటూ, కానీ ఎప్పుడూ చెప్పడానికి ధైర్యం చేయలేకపోయి ఉండవచ్చు. కానీ ఈరోజు ఆ వ్యక్తితో మాట్లాడటం మీకు తేలికగా అనిపిస్తోంది. ఎందుకంటే వారి సాన్నిధ్యం స్వయంగా ఒక శాంతి. వారు అడిగే ఒక చిన్న ప్రశ్న కూడా మీను తెరవడానికి కారణమవుతుంది. మీరు పనిలో ఉన్నా, ఇంట్లో ఉన్నా మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు ఎప్పటినుంచో ఆలస్యం చేస్తున్న ఒక పని ఉంటే, లేదా మీరు ముందుగా అడగలేకపోయిన ఒక అనుమతి ఉంటే, ఈరోజు మీరు ఆ అడుగు వేస్తారు. మీరు మీలో అనుకుంటారు, కారణమేంటంటే నన్ను అడ్డుకున్నది నేను అనుకున్నంత భయం కాదు, అది నా ఊహ మాత్రమే అని. ఈ గుర్తింపు మీకు అంతర్గత శక్తిగా మారుతుంది. మీ మాటలు ధైర్యంగా మారుతాయి. మీరు ఎవరికైనా మీ అభిప్రాయం చెప్పితే వారు గౌరవంగా వింటారు. ఎందుకంటే ఈరోజు మీ మాటల్లో ఒక సత్యముంది, మీ స్వరంలో ఒక స్థిరత్వముంది, మీ మనసులో ఒక స్పష్టత ఉంది.
శనివారం మధ్యాహ్నం సమయంలో మీ మనసులో ఒక ముఖ్యమైన గ్రహణం వస్తుంది. సంవత్సరాలుగా మీ జీవితంలో నిలిచిపోయిన ఒక విషయం ఈరోజు ముందుకు కదిలే సూచన కనిపిస్తుంది. అది పని సంబంధమై ఉండవచ్చు, కుటుంబ సంబంధమై ఉండవచ్చు, లేదా ప్రేమ సంబంధమై ఉండవచ్చు. మీరు ఎప్పటినుంచో ఒక నిర్ణయం కోసం ఎదురుచూస్తూ ఉండవచ్చు. కాని ఈరోజు మీకు అర్థమవుతుంది, ఆ దారిని తెరవడానికి మీలో బయసిన భయం మాత్రమే కారణమైందని. ఆ భయం తొలగిన వెంటనే మీ దారులు ఎంత సులభంగా తెరవబడుతున్నాయో మీరు గమనిస్తారు. అక్షరం ఏతో ఉన్న ఆ ప్రత్యేక వ్యక్తి ఈరోజు మీకు ఒక ముఖ్యమైన సూచన లేదా సలహా ఇవ్వవచ్చు. ఆ సలహా తక్కువ మాటల్లో చెప్పబడినప్పటికీ మీకు అది జీవితాంతం గుర్తుండేలా ఉంటుంది. ఉదాహరణకు వారు ఇలా చెప్పవచ్చు, నువ్వు అనుకున్న దారిలోనే నడుస్తున్నావు, ఎందుకు భయపడుతున్నావు, దీన్ని నువ్వు చేయగలవు అని. ఇటువంటి మాటలు మీలో ఉన్న భయాన్ని పూర్తిగా చెరిపేస్తాయి. మీరు చేసే నిర్ణయాలు ధైర్యవంతమవుతాయి. మీరు ముందుకు వెళ్తారు. సాయంత్రం సమయానికి మీలో మరో ముఖ్యమైన మార్పు మొదలవుతుంది. అది మీ భావోద్వేగాల్లో కనిపిస్తుంది. మీరు గతంలో జరిగిన కొన్ని విషయాలు గుర్తుచేసుకుని వాటిని బరువుగా మోసినట్లనిపించవచ్చు. కాని ఈరోజు మీరు మీలో అనుకుంటారు, గతం నన్ను ఆపలేకపోతోంది, అది నాకొక పాఠం మాత్రమే, అది నాకొక శక్తి మాత్రమే అని. ఈ భావన మీకు మరింత ధైర్యాన్నిస్తుంది. మీరు మీలో కొత్తగా పుడతారు. మీరు మీ జీవితం మీద ఉన్న నమ్మకాన్ని రెట్టింపు చేసుకుంటారు. ఇప్పుడు నవంబర్ 23 ఆదివారం ఉదయం మొదలయ్యే శక్తి పూర్తి ఆశీర్వాద శక్తి. ఇది దేవుని కటాక్ష శక్తి. మీ ఇంటికి, మీ జీవితం, మీ కుటుంబానికి, మీ పనులకు, మీ సంబంధాలకు శుభప్రభ శక్తి ప్రవేశించే రోజు ఇది. ఈ ఉదయం లేవగానే మీకు హృదయంలో ఒక విచిత్రమైన శాంతి ఉంటుంది. మీరు చాలా కాలం తర్వాత ఏదో బరువు దిగి లేచిన భావన వస్తుంది. మీ ముఖంలో ఒక చిరునవ్వు స్వయంగా పుడుతుంది. అక్షరం ఏతో ప్రారంభమయ్యే ఆ ప్రత్యేక వ్యక్తి ఈరోజు మీకు ఇచ్చే శక్తి మరింత లోతైనది. వారు మీతో మాట్లాడకపోయినా, ఒక సందేశం పంపినా, లేదా మీ గురించి ఆలోచించినా వారి శక్తి మీపై ప్రభావం చూపుతుంది. కొన్నిసార్లు మనకు దేవుడు చూపించే దారి మనుషుల ద్వారా జరుగుతుంది. ఆ వ్యక్తి మీ జీవితంలో ఉన్నతికి దారి చూపే ఒక సాధనంగా మారుతారు. వారు చెబుతారు లేదా భావిస్తారు, నీకు మంచి జరగాలి అని. ఈ అభిలాష ఒక్కటే మీ జీవితంలో మార్పులకు కారణమవుతుంది. ఆదివారం మధ్యాహ్నం సమయం మీకు కొన్ని అద్భుతమైన సంకేతాలు ఇస్తుంది. మీరు ఎక్కడో ఒక శుభసమాచారాన్ని వినవచ్చు. పాతగా నిలిచిపోయిన ఒక పని పూర్తవ్వవచ్చు. లేదా మీకు అచ్చెరువుగా ఒక కొత్త అవకాశం దారి తెరవవచ్చు. మీరు ఆశించని వనరుల నుండి సహాయం రావచ్చు. మీ జీవితంలో మిన్ను వెనక్కి లాగిన ఒక పెద్ద అడ్డంకి ఒక్కసారిగా తొలగిపోవచ్చు.
మీరు మీలో అనుకుంటారు, ఈరోజు ఎందుకిలా అన్నీ నా దిశగా జరుగుతున్నాయి అని. అయితే సమాధానం చాలా స్పష్టం. మీ గ్రహస్థితులు శుభప్రభలోకే నడుస్తున్నాయి మరియు మీ కర్మ ఇప్పుడు పలుకుతోంది. సాయంత్రం సమయంలో మీలో ఒక లోతైన అవగాహన పుడుతుంది. మీ జీవితంలో ఎన్నాళ్లుగానో మీరు ఎదురుచూస్తున్న మార్పులు ఇప్పుడు మీ గడపలో ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రతి చిన్న విషయం మీకు శుభసూచనగా కనిపిస్తుంది. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా మంచిగా మాట్లాడతారు. మీరు ఎవరినైనా కలిసినా వారు మీ మాట వినడానికి ఆసక్తి చూపుతారు. ఇది మీ వ్యక్తిత్వంలో పుట్టిన మార్పు. ఇది మీలో పెరిగిన శక్తి. ఇది మీలో దేవుడు వెలిగించిన దీపం. ఈ ఆదివారం ముగిసే సమయానికి మీరు మీలో అనుకుంటారు, ఈ 4 రోజులు నా జీవితాన్ని మార్చాయి, నా హృదయానికి శాంతి ఇచ్చాయి, నా భవిష్యత్తుకు వెలుగు ఇచ్చాయి, నాకు దిశ చూపాయి, నా దారిలో శుభప్రభను తెచ్చాయి అని. మీరు దేవునికి ధన్యవాదాలు చెబుతారు. ఎందుకంటే ఈరోజు మీకు తెలిసింది, మీరు ఒంటరి కాలేదు, దేవుడు మీకోసం ఎల్లప్పుడూ ఉన్నారని. అక్షరం ఏతో ప్రారంభమయ్యే ఆ వ్యక్తి కూడా దేవుడు మీకు పంపిన వెలుగు అని.
నవంబర్ 22 శనివారం మీ జీవితంలో కొత్త దారులు తెరుచుకునే రోజు. ఈ రోజు మొదటి క్షణం నుంచే మీ చుట్టూ శుభవాతావరణం పెరుగుతుంది. మీరు గతంలో చేసిన కృషి, చేసిన త్యాగం, చేసిన నిరీక్షణ అన్నీ ఇప్పుడు ఫలితాల రూపంలో మీ ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఉదయం లేచిన వెంటనే మీ మనసులో ఒక విచిత్రమైన నమ్మకం పుడుతుంది. మీరు మీలో అనుకుంటారు, ఈరోజు నా రోజే, ఈరోజు నేను కోరుకున్న మార్పులు నాకు దగ్గరగా వస్తున్నాయి అని. మీ శరీరంలో ఒక ప్రకాశం, మీ మాటల్లో ఒక బలం, మీ నిర్ణయాల్లో ఒక పటుత్వం కనిపిస్తుంది. శని ప్రభావం మీ మీద ఉన్నందున మీరు చేసే పనులు నెమ్మదిగా పెరుగుతున్నాయి అనుకుంటూ ఉండవచ్చు. కాని ఈరోజు శని మీకు శుభదాయకుడిగా పనిచేయబోతున్నాడు. మీ కష్టానికి సమాధానమివ్వడానికి సరైన సమయం ఇదే. ఈరోజు మీరు గతంలో అడ్డుకట్ట పెట్టుకున్న కొన్ని పనులు స్వయంగా మీ ముందుకు రావచ్చు. మీరు ఎవరికైనా చెప్పలేకపోయిన ఒక అభ్యర్థన, మీరు అడగలేకపోయిన ఒక సహాయం, మీరు ముందుకు వెయ్యలేకపోయిన ఒక అడుగు, ఇవన్నీ ఈరోజు సులభంగా నెరవేర్చవచ్చు. ఈరోజు మీరు మాట్లాడిన మాటలు ఇతరుల హృదయాన్ని తాకుతాయి. మీరు చెప్పే అభిప్రాయాలు గౌరవించబడతాయి. మీ మాటల్లో ఒక మాంత్రికత్వం ఉంటుంది. కుటుంబంలో మీ మాటకు బలం పెరుగుతుంది. మీరు కోరుకున్నది మీరు సాధిస్తారు. ఈ సమయంలో అక్షరం ఏతో ప్రారంభమయ్యే ఆ ప్రత్యేక వ్యక్తి మీ జీవితంలో మరింత బలంగా ప్రత్యక్షమవుతారు. ఆ వ్యక్తి మీ పనుల పట్ల చూపించే నమ్మకం మీకు మరింత ధైర్యాన్నిస్తుంది. వారు మీకోసం చూపించే శ్రద్ధ, వారి మాటల్లో ఉండే నమ్మకం, వారి స్వరంలో ఉండే ప్రశాంతత, ఇవన్నీ మిమ్మును ముందుకు నెట్టే శక్తిగా పనిచేస్తాయి. వారు మీకు చెప్పే ఒక సాధారణమైన మాట కూడా మీ హృదయాన్ని గట్టిగా తాకుతుంది. ఉదాహరణకు వారు చెబుతారు, నువ్వు చేస్తున్నది సరైనదే, నీ శ్రమను దేవుడు చూస్తున్నాడు, నీకు మంచి జరుగుతుందని.
ఈ మాటలు మీలోని ఆందోళనలను పూర్తిగా తొలగిస్తాయి. మీలో ఎన్నాళ్లుగానో దాగి ఉన్న ఆత్మబలం బయటకు వస్తుంది. ఈరోజు మీరు ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఒక సమాచారము లేదా ఫలితం మీకు చేరవచ్చు. అది ఉద్యోగం గురించి కావచ్చు, వ్యాపారం గురించి కావచ్చు, డబ్బులు గురించి కావచ్చు, లేదా సంబంధాల గురించి కావచ్చు. మీరు గతంలో శ్రమించినది వృధా కాలేదన్న సాక్ష్యం ఈరోజు మీ ముందుకు వస్తుంది. మీరు పొందే చిన్నపాటి శుభవార్త కూడా మీ హృదయాన్ని తాకుతుంది. మీరు దేవుడి అనుగ్రహాన్ని లోతుగా అనుభవిస్తారు. శనివారం మీ జీవితానికిచ్చే శుభఫలం మీరు ఈరోజే గ్రహిస్తారు. సాయంత్రం సమయం మీకు అంతర్భావోద్వేగ మార్పులు తీసుకువస్తుంది. మీరు గతంలో పొందిన మానసిక గాయాలు, బాధలు, అపార్థాలు ఇవన్నీ మీ హృదయంలో నుండి నెమ్మదిగా కరిగిపోతాయి. మీరు మీలో అనుకుంటారు, ఎందుకు నేను ఇంత రోజులు ఈ బాధను మోసుకున్నాను, ఎందుకు నేను ఇంతకాలం నా నిర్ణయాలను ఆలస్యం చేశాను అని. ఈరోజు మీలో ఒక స్పష్టత పుడుతుంది. మీరు మీ భవిష్యత్తును కొత్తగా చిత్రించుకుంటారు. మీరు తీసుకునే నిర్ణయాలు పూర్తిగా మీ జీవితాన్ని మార్చగలిగినవి అవుతాయి. ఇప్పుడు నవంబర్ 23 ఆదివారం మీ జీవితానికి ఒక ప్రసన్నతను, ఒక శాంతిని, ఒక దైవ కరుణను అందించే రోజు. ఉదయం మొదటి క్షణం నుంచే మీరు మీలో ఒక ఆశ్చర్యకరమైన శాంతిని అనుభవిస్తారు. మీ మనసులో భారంగా ఉన్న ఏదో ఒక విషయం ఒక్కసారిగా తేలికగా అనిపిస్తుంది. మీ హృదయంలో ఎన్నాళ్లుగానో కనిపించని చిరునవ్వు మళ్లీ పుడుతుంది. ఈరోజు మీకు ఆకాశం మీద నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మీ జీవితంలో శుభప్రభ శక్తి సాకారమవుతుంది. అక్షరం ఏతో ఉన్న ఆ ప్రత్యేక వ్యక్తి ఈరోజు మీకు చెప్పే మాటలు మరింత సాన్నిహిత్యంతో ఉంటాయి. వారి మాటల్లో ఒక వేడి ఉంటుంది, ఒక ఆప్యాయత ఉంటుంది, ఒక నమ్మకం ఉంటుంది. ఈరోజు వారు మీకు ఒక ముఖ్యమైన సూచన ఇవ్వవచ్చు. మీరు అనుకుంటారు, ఇవే నాకు కావాల్సిన మాటలు, ఇవే నా గందరగోళాన్ని తొలగించే మార్గమని. వారు చెప్పే చిన్న విషయమే మీ దారిలో వెలుగును పెంచుతుంది. కొన్నిసార్లు దేవుడు మనకు తన శక్తిని మనుషుల ద్వారా చూపిస్తాడు. ఈరోజు ఆ ఏ అక్షరం ఉన్న ఆ వ్యక్తి మీ జీవితంలో దేవుని ఆశీసుల ప్రతిరూపంలా నిలుస్తారు. ఆదివారం మధ్యాహ్నం మీకు ఎన్నో శుభసూచనలు కనిపిస్తాయి. మీ ఇంట్లో ఒక శుభవార్త వచ్చే అవకాశం ఉంది. మీరు ఎదురుచూస్తున్న ఒక పని సులభంగా నెరవేరవచ్చు. మీరు ఎన్నాళ్లుగానో కష్టపడుతున్న ఒక విషయం ఒక్కసారిగా సంతృప్తికరంగా మారవచ్చు.
మీరు ఎక్కడికి వెళ్ళినా, ఎవరిని కలిసినా మీకు మంచి మాటలు వినపడతాయి. మీ చుట్టూ ఉన్నవారి మనసు మీవైపే ఉంటుంది. మీరు ప్రేమను పొందుతారు, గౌరవాన్ని పొందుతారు, సానుకూలతను పొందుతారు. సాయంత్రం సమయం ఈ 4 రోజుల ప్రయాణానికి అద్భుతమైన ముగింపు. మీలో ఒక నూతన శక్తి పుడుతుంది. మీరు మీ భవిష్యత్తుకు పూర్తిగా సిద్ధమై ఉన్నట్టు అనిపిస్తుంది. మీ హృదయంలో దైవానుభూతి పెరుగుతుంది. మీరు అనుకుంటారు, ఈ 4 రోజులు నా జీవితాన్ని మార్చాయి, నా దారుల్ని స్పష్టంగా చేశాయి, నా హృదయాన్ని తేలికు చేశాయి, నా భవిష్యత్తును వెలిగించాయి అంటూ మీరు దేవుడికి కృతజ్ఞతతో మీ చేతులను పైకి ఎత్తి నా మీవ ఇటువంటి శక్తి ప్రసాదించినందుకు ధన్యవాదాలు అని మనసులో చెబుతారు. అక్షరం ఏతో ఉన్న ఆ వ్యక్తి కూడా మీ జీవితంలో ఒక ఆశీర్వాదమే అని మీరు గ్రహిస్తారు.
నవంబర్ 23 ఆదివారం మీ జీవితానికి ఒక ఆశీర్వాదపు దినంగా మారబోతుంది. ఈ రోజు ఉదయం మీరు లేచిన వెంటనే గాలి కూడా మీతో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. మీ ఇంటిలోపల, మీ హృదయంలో, మీ భావాల్లో ఒక శాంతి పరిభ్రమిస్తుంది. మీరు ఈ రోజు ఏ పని మొదలుపెట్టినా అది దేవుని చేతి తాకిడితో జరుగుతున్నట్టు అనిపిస్తుంది. మీరు గతంలో ఎన్నాళ్లుగానో కోరుకున్న కొన్ని విషయాలు ఈ రోజు మీకు దగ్గరగా వస్తున్నాయి. మీలో ఓర్పు పెరుగుతుంది. మీలో నమ్మకం బలపడుతుంది. మీ శరీరానికి, హృదయానికి ఒక కొత్త తేలిక అనిపిస్తుంది. ఈరోజు మీరు ఎక్కడికైనా వెళ్ళినా, ఎవర్ని కలిసినా, ఏ మాటను మాట్లాడినా మీ దారి శుభప్రభలతో నిండినట్టు కనిపిస్తుంది. ఒక దీర్ఘకాలం తర్వాత మీకు నిజమైన శాంతి లభిస్తున్న రోజు ఇదే. ఈ సమయంలో అక్షరం ఏతో ప్రారంభమయ్యే ఆ ప్రత్యేక వ్యక్తి మీ జీవితంలో ఒక కీలక పాత్ర పోషిస్తారు. వారు మీరు ఊహించని విధంగా మీకు అండగా నిలుస్తారు. ఈ రోజు ఆ వ్యక్తి మీకు చెప్పే ఒక చిన్న మాట, ఒక సందేశం, ఒక సూచన కూడా మీ జీవితాన్ని కొత్త దారిలో నడిపిస్తుంది. మీరు ఎప్పట్నుంచో చర్చించడానికి భయపడిన విషయాలపై కూడా ఈ రోజు మీరు సులభంగా మాట్లాడగలుగుతారు. కారణం ఆ వ్యక్తిలో మీరు చూసే నమ్మకం, విశ్వాసం, అండా. వారి సాన్నిహిత్యం మీ హృదయాన్ని నింపుతుంది. మీరు ఆ వ్యక్తిని చూసి అనుకుంటారు, ఈ వ్యక్తి నాకు దేవుడు పంపిన వరమేమో అని. ఎందుకంటే వారు ఎలాంటి పెద్ద పని చేయకపోయినా వారి చిన్న చిన్న మాటలే మీలో ఒక విధమైన శక్తిని వెలిగిస్తున్నాయి. ఆదివారం మధ్యాహ్నం నుండి మీ చుట్టూ శుభసూచనలు కనిపించడం మొదలవుతుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళినా, ఎవరికైనా చెప్పినా మీకు ఏదో మంచి జరగబోతుందన్న భావన ఇతరుల మాటల్లో కూడా వినపడుతుంది. మీరు ఇంటిలో ఒక శుభసూచన పొందవచ్చు. మీ కుటుంబంలో ఒక నిర్ణయం మీకు అనుకూలంగా మారవచ్చు. మీ పనికి సంబంధించిన ఒక శుభ సమాచారము రాబోవచ్చు. ఈరోజు మీ పేరు తీసే ప్రతి వ్యక్తి మీ గురించి మంచి మాటలే మాట్లాడతారు. ఈరోజు మీలో ఒక ప్రశాంతత పెరిగి మనసులో ఉన్న పాత నొప్పులను, బాధలను, అనుమానాలను పూర్తిగా నిమజ్జనం చేస్తుంది.
సాయంత్రం సమయం మీకు ఆధ్యాత్మిక శక్తిని అందిస్తుంది. మీరు దేవుడికి దగ్గరవుతున్నట్టుగా అనిపిస్తుంది. మీ హృదయంలో ఎన్నాళ్లుగానో మూలుగుతున్న బాధ ఒక్కసారిగా పూర్తిగా కరిగిపోతుంది. మీలో భావోద్వేగాలు ఉప్పొంగుతాయి. ఎందుకో మీరు అనుమానించకుండా అనుకుంటారు, దేవుడు నన్ను చూస్తున్నాడు, నాకోసం ఏదో మంచి రాస్తున్నాడు, ఈ రోజు నన్ను ఆయన తప్పకుండా దీవిస్తున్నాడు అని. ఈ ఆదివారం మీరు మీ జీవితానికి ఒక కొత్త ప్రారంభంగా గుర్తుంచుకుంటారు. మీరు ఈ రోజు రాత్రి మీకు మీరు భరోసా ఇస్తారు, రేపటి నుండి నా జీవితం పూర్తిగా మారబోతుంది అని. ఈ నమ్మకం మీ భవిష్యత్తు దారిని వెలిగించే దీపంగా మారుతుంది. ఇప్పుడు ఈ శుభప్రభల మధ్య మీ సంబంధాలు, మీ కుటుంబం, మీ ప్రేమ జీవితంలో కూడా అద్భుతమైన మార్పులు కనిపించడం ప్రారంభమవుతుంది. చాలా కాలంగా మీ మనసులో ఉన్న ఒక సంబంధానికి సంబంధించిన గందరగోళం ఈ సమయంలో స్పష్టతను పొందుతుంది. మీరు ఎవరితోనైనా మాట్లాడాలనుకుంటూ వెనకడుగు నేసి ఉండవచ్చు. కాని ఇప్పుడు ఆ భయం పూర్తిగా తొలగిపోతుంది. మీరు మీ భావాలను సులభంగా పంచుకుంటారు. మీ మనసులో ఉన్న నిజమైన మాటలను ధైర్యంగా చెప్పగలుగుతారు. దీనికి కారణం మీలో పెరిగిన ఆత్మవిశ్వాసం మాత్రమే కాదు, అక్షరం ఏతో ప్రారంభమయ్యే ఆ వ్యక్తి మీపై చూపుతున్న శ్రద్ధ కూడా. ఆ వ్యక్తి మీ మాటలు వింటారు, మీ భావాలను అర్థం చేసుకుంటారు, మీ బాధను పంచుకుంటారు. మీరు ఆ వ్యక్తితో మాట్లాడి ముగిసేసరికి మీలోని భారాలు పలుచబడిపోతాయి. మీ అందరి మధ్య ఉన్న అపార్థాలు నిమిషాల్లో తొలగిపోతాయి. మీరు అనుకుంటారు, ఇంత రోజులు నేను ఈ విషయాన్ని ఎందుకు దాచుకున్నాను అని. మీ ముఖానికి తగ్గేది లేకుండా ఒక చిరునవ్వు వస్తుంది. ఎందుకంటే మీరు అనుభవిస్తున్నది నిజమైన అర్థం చేసుకున్న ప్రేమ. ఇది సాధారణ ప్రేమ కాదు, ఇది మీ హృదయాన్ని నిలబెట్టే బలం. ఇది మీ జీవితాన్ని నిలబెట్టే ఆశ. మీ కుటుంబంలో కూడా ఈ సమయంలో శుభప్రభలు పెరుగుతాయి. ఇంటిలో పెద్దల మాటలు వినబడతాయి. చిన్నపాటి వాదనలు సులభంగా పరిష్కారం పొందుతాయి. మీ కుటుంబం మీ నిర్ణయాలను గౌరవిస్తుంది. మీరు చెప్పిన మాటలు అంగీకరించబడతాయి. మీరు ఇంట్లో ఒక శాంతి వాతావరణాన్ని స్పష్టంగా గమనిస్తారు. మీ కుటుంబ సభ్యులు కూడా మీలో జరిగిన మార్పులను గమనిస్తారు. మీతో మాట్లాడే ప్రతి ఒక్కరూ మీ ఆత్మవిశ్వాసం పెరిగింది అని గుర్తిస్తారు. భావోద్వేగపరంగా ఈ కాలం మీ జీవితానికి ఒక ఆశీర్వాదకాలం. మీ హృదయం ఎటువంటి సందేహం లేకుండా సంతోషాన్ని స్వీకరిస్తుంది. మీ సంబంధాలు మరింత బలపడతాయి. మీరు ప్రేమించే వ్యక్తి మీ విలువను గ్రహిస్తారు. మీరు వారి జీవితంలో ఒక ముఖ్యమైన స్థానం పొందుతారు. ఈ సమయంలో మీ జీవితంలో అక్షరం ఏతో ప్రారంభమయ్యే ఆ వ్యక్తి స్థానమే అసలు ప్రధానమైనది. వారు మీ మనస్సును అర్థం చేసుకోవడం మాత్రమే కాదు, మీరు పడే ప్రతి చిన్న కష్టం వెనక ఉన్న భావాలను కూడా అర్థం చేసుకుంటారు. వారితో మాట్లాడటం మీకు ఓదార్పును ఇస్తుంది. వారిని కలవడం మీలో ఒక వెలుగును నింపుతుంది.
ఈ రోజు చివరికి మీ హృదయం ఎంతో తేలికగా మారుతుంది. మీరు మీలో అనుకుంటారు, ఈ శుభప్రభలు నా జీవితంలో ఉండాలి, ఈ ఆత్మవిశ్వాసం నాలో పుట్టి ఎప్పటికీ తగ్గకూడదు, ఈ ప్రేమ నా జీవితాన్ని నిలబెట్టాలి అని. మీరు దేవునికి, మీ గ్రహశక్తులకు, మీ జీవితంలో ఉన్న మంచి మనుషులకు ధన్యవాదాలు చెబుతారు. మీరు అనుకుంటారు, నన్ను నేను మళ్లీ కనుగొన్న రోజు ఇవే అని, మీ బంధాలు బలపడిన రోజు ఇవే అని, మీ హృదయం ఆరోగ్యంగా మారిన రోజు ఇవే అని.
నవంబర్ 20 నుండి 23 వరకు ఈ శక్తివంతమైన రోజులు కేవలం భావోద్వేగాల్లోనే కాదు, ధన సంబంధమైన విషయాలలో కూడా మీ జీవితంలో ఆశ్చర్యకరమైన మార్పులను తెస్తాయి. చాలా కాలంగా మీరు ఎదురుచూస్తున్న ఒక బకాయి, ఒక చెల్లింపు, ఒక అపరిమితమైన అవకాశం, ఒక నిరీక్షించిన లాభం ఈ సమయంలో మీకు చేరే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు గతంలో ఎన్నిసార్లు ప్రయత్నించి అడ్డంకులు ఎదుర్కొని ఆగిపోయినా ఇప్పుడు ఆ దారులు సులభంగా తెరవబడుతున్నాయి. మీ కష్టానికి సమాధానం రావడానికి ఇదే సరైన సమయమని గ్రహిస్తారు. మీరు అనుకోకుండా పొందే ఒక చిన్న మొత్తమో, ఒక పెద్ద లాభమో మీ హృదయానికి ఎంతో సంతృప్తిని ఇస్తుంది. ఈ రోజుల్లో మీ ఆర్థిక నిర్ణయాలు మరింత బలంగా ఉంటాయి. మీరు చేసే ప్రతి నిర్ణయం శుభఫలాన్ని ఇస్తుంది. మీరు ఏ పనిలో పెట్టుబడి పెట్టినా, ఏ ప్రయత్నం చేసినా దానికి అనుకూలమైన ఫలితం లభిస్తుంది. గతంలో వృధా అయిన శ్రమ కూడా ఇప్పుడు ఫలశ్రుత్వమవుతుంది. అక్షరం ఏతో ప్రారంభమయ్యే ఆ ప్రత్యేక వ్యక్తి కూడా ఈ ధనయోగంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. వారు మీకు ఇచ్చే ఒక చిన్న సూచన కూడా ఎంతో పెద్ద ఫలితాన్ని ఇవ్వగలదు. వారు చెప్పే మాటలు ఇలా ఉండవచ్చు: ఇది నీ దారే, ఇది నీ సమయం, ఇది నీ శ్రద్ధకు వచ్చిన ప్రతిఫలమని. ఈ మాటలు మీకు మరింత ధైర్యాన్నిస్తాయి. మీరు ముందుకు వెళ్లడానికి వెనుకాడకుండా నమ్మకంతో ఒక అడుగు వేస్తారు. ఈ వ్యక్తి మీ ఆర్థిక నిర్ణయాల్లో కాంతిలా నిలుస్తారు. వారు మీకు ఇస్తున్న ఆత్మవిశ్వాసంతో మీరు చేసే పనులు వృద్ధి చెందుతాయి. మీరు గతంలో అర్థం చేసుకోలేకపోయిన కొన్ని విషయాలు ఇప్పుడు మీకు స్పష్టంగా తెలుస్తాయి. మీరు పెట్టే ప్రతి శ్రమ, మీరు చేసే ప్రతి లెక్క, మీరు అనుసరించే ప్రతి పద్ధతి అన్నీ సరైన మార్గంలో పడతాయి. ఈ సమయంలో మీ ఖర్చులు కూడా నియంత్రణలోకి వస్తాయి. మీరు అప్రయోజకమైన ఖర్చులను స్వయంగా దూరం పెడతారు. మీ ఆలోచనల్లో స్థిరత్వం పెరుగుతుంది. మీరు మీ డబ్బును ఎలా ఉపయోగించాలో, ఎక్కడ పెట్టుబడి పెట్టాలో, ఎక్కడ తగ్గించాలో, ఎక్కడ పెంచాలో అర్థం చేసుకుంటారు. మీరు గతంలో డబ్బు విషయంలో చేసిన తప్పులను కూడా గుర్తించి ఇప్పుడు వాటికి సరైన పరిష్కారాలు కనుగొంటారు. మీలో ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. మీ ధన సంబంధిత జీవితానికి ఒక కొత్త దిశ కనిపిస్తుంది. మీరు పొందే శుభఫలాలు మీ ఇంట్లో ఆనందాన్ని పెంచుతాయి. కుటుంబం మీపై గర్విస్తుంది. మీలోని నమ్మకం రెట్టింపవుతుంది. ఇప్పుడు ఈ 4 రోజుల చివరి భాగం నవంబర్ 23 నుండి మీ భవిష్యత్తుకు కొత్త దారులు తెరుచుకునే సమయం ప్రారంభమవుతుంది. మీ జీవితంలో నిలిచిపోయిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఈ సమయంలో కదలికలోకి వస్తాయి. మీరు గతంలో ఎన్నో కారణాల వల్ల తీసుకోలేకపోయిన ఒక నిర్ణయం ఇప్పుడు మీరు ధైర్యంగా తీసుకునే అవకాశం లభిస్తుంది. ఇది కేవలం ఒక కొత్త ప్రారంభం కాదు, ఇది మీ భవిష్యత్తుకు బలమైన పునాది. మీలో ఉన్న అనుమానాలు పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఎవరి మాటలకు, ఎవరి నిర్ణయాలకు ఆధారపడకుండా మీ హృదయం చెప్పినదాన్ని వింటారు. మీ అంతరాత్మ ఇప్పుడు మీకు స్పష్టంగా దారి చూపిస్తుంది. అక్షరం ఏతో ప్రారంభమయ్యే ఆ వ్యక్తి కూడా ఈ భవిష్యత్ దిశలో పెద్ద పాత్ర పోషిస్తారు. వారు మీ జీవితాన్ని ఒక కొత్త చైతన్యంతో నింపుతారు. వారు మీ చేతిని పట్టి, నీకు దారి ఇదే, ముందుకు సాగు, నీ భవిష్యత్తు ప్రకాశవంతంగా ఉంది అని చెప్పినట్టుగా ఉంటుంది. వారి మాటల్లో ఉండే బలం, వారి చూపులో ఉండే నమ్మకం, వారి సాన్నిధ్యంలో ఉండే శాంతి ఇవన్నీ మీకు భరోసాగా మారతాయి. మీరు ఎవరి మాట వినాలి, ఎవరిని నమ్మాలి, ఎవరితో ముందుకు వెళ్ళాలి అన్న క్లారిటీ ఈ సమయంలో మీరు పొందుతారు. ఆ వ్యక్తి మీ జీవితంలో ఉండటం కేవలం సాన్నిహితం కాదు, అది ఒక దైవ కటాక్షం. వారి మాటలు మిన్నేకాక మీ భవిష్యత్తును కూడా మార్చగలవు. మీ పనికి, చదువుకు, వ్యాపారానికి, సంబంధాలకు సంబంధించి ఉన్న చిన్న చిన్న అడ్డంకులు కూడా ఈ సమయంలో విడిపోతాయి. మీ దారిలో కొత్త అవకాశాలు నిలబడతాయి. మీరు ఎప్పట్నుంచో కోరుకున్న ఒక స్థానం, ఒక అవకాశం దరిచేరుతుంది. మీ జీవితంలో వచ్చిన చెడు కాలం పూర్తిగా ముగియబోతోంది. మీరు ఈరోజు రాత్రి మీలో అనుకుంటారు, ఇది నా కొత్త ప్రారంభం, ఇది నా నిజమైన దారి, ఇది దేవుడు నాకిచ్చిన సంకేతమని. భవిష్యత్తు గురించి ఉండే భయాలు కూడా తగ్గిపోతాయి. మీరు మీ జీవితం మీద నియంత్రణ పొందుతారు. మీరు కోరుకున్న దిశలో ముందుకు సాగుతారు. మీలో ఒక శాంతి, ఒక ధైర్యం, ఒక శక్తి పెరుగుతుంది. ఈ కాలం మీ వ్యక్తిత్వాన్ని, మీ ఆలోచనలను, మీ హృదయాన్ని, మీ మార్గాన్ని పునర్నిర్మిస్తుంది. ఈ రోజులు మీ జీవితం నిండా గుర్తుండిపోతాయి. ఎందుకంటే ఇవే మీను కొత్తగా తీర్చిదిద్దిన రోజులు, ఇవే మీకు నిజమైన శక్తి చూపిన రోజులు, ఇవే మీ జీవితంలో మీను ముందుకు నడిపిన ఆశీర్వాద రోజులుగా నిలుస్తాయి.
మకర రాశివారు నవంబర్ 20 నుండి 23 వరకు ఈ 4 రోజులు మీ జీవితాన్ని మార్చే ఆశీర్వాదమైన రోజులు. మీరు ఎన్నాళ్లుగానో ఎదురుచూసిన మార్పులు మీ గడపకు చేరుతున్నాయి. మీ హృదయం కొత్త వెలుగుతో నిండుతోంది. మీ మనసులోని సందేహాలు తొలగిపోతున్నాయి. మీ జీవితంలో ప్రవేశించిన అక్షరం ఏతో ప్రారంభమయ్యే ఆ ప్రత్యేక వ్యక్తి మీకు దేవుడు పంపిన శుభప్రభ. వారి సాన్నిధ్యం మీ దారిని వెలిగిస్తోంది. ఇప్పుడు లక్ష్మీదేవి మీ ఇంటి ముందుగడపకు వచ్చి ధనం, శాంతి, ఆరోగ్యం, ఆనందం, విజయాలు అన్నీ ప్రసాదిస్తోంది. మీరు ఈ శక్తిని హృదయపూర్వకంగా స్వీకరించాలి. మీరు చేసే ప్రతి అడుగు శుభం వైపే ఉంటుంది. మీరు అనుకున్నది సాధించాలి. మీరు ఆశించినది మీ దారి చేరాలి. మీరు ఈ శుభశక్తిని స్వీకరిస్తున్నట్లయితే కామెంట్లో తప్పకుండా ఇలా రాయండి: ఓం శ్రీ మహాలక్ష్మీయై నమః. మా Jyothishya Mantram కుటుంబంలో చేరడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో మరింత శుభం ప్రవేశిస్తుంది.